Audio Jungle.
Hi friends, instant ఉసిరికాయ తురుముతోని ఉసిరికాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనో ఇలాగ టేస్టీ టేస్టీగా వేడి వేడి అన్నంలో కమ్మ కమ్మని ఉసిరికాయ పచ్చడి మనము సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ ఉసిరి తురుముని ఏ విధంగా చేసుకోవాలనో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూడండి, ఇన్స్టెంట్ రోటి పచ్చడి, ఉసిరికాయ రోటి పచ్చడి, కమ్మ కమ్మని రోటి పచ్చడి ఎలా చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదామా.
హాయ్ అండి, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియో చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. అందరూ చూస్తున్నారు, తప్పకుండా లైక్స్ ఇవ్వండి. ఎలా ఉన్నాయండి డైలీ వ్లాగ్స్, నచ్చినాయా? ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదా, నాకు ఈ జనవరిలో ఉసిరికాయలు ఏంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడు దొరికినాయండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరి తొక్కు అంటే ఉసిరి తురుము, దాంతో పచ్చడి చేసుకోవచ్చు, ఉసిరి రసం చేసుకోవచ్చు, ఉసిరికాయ పులిహోర చేసుకోవచ్చు, ఉసిరికాయ పప్పు చేసుకోవచ్చు. ఇన్ని విధాలుగా ఎప్పుడు సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయతోనే మనం ఈరోజు ఉసిరికాయ తొక్కు ఎలా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to daily vlogs. ఇవి చూడండి, హాఫ్ కేజీ ఉసిరికాయలు. వీటిని ఉప్పు నీళ్ళలో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం. ఇవి నాటు ఉసిరికాయలు అంటే రాసి ఉసిరికాయలు అంటారండి. ఈ రాతి ఉసిరికాయలను మనము ఇక్కడ చూడండి, ఇలాగ ఘాటు ఉన్నాయి చూసినారా? ప్రతి ఒక్క ఉసిరికాయకు ఇలాగ ఘాటు పెట్టుకున్న దానిపై నుంచి ఇలాగ ఘాటు పెట్టేసుకొని ఉసిరికాయలన్నీ ఈ విధంగా మనము ఒక్కొక్కటిగా ఒలిచిపెట్టుకోవాలి. వీటిని మిక్సీలో వేసి ఉప్పు పసుపు వేసి తురిమి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అంటే మనకు ఉసిరికాయలు ఎప్పుడు దొరకవు కదా, ఇలాగ చేసి పెట్టుకుంటే మనం వీటితోని కమ్మనైన రసం చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు. ఇలాగా ఏది కావాలంటే అది మనం ఉసిరికాయలతో చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా అన్ని ఉసిరికాయలను మనం ఈ విధంగానే ఒలిచిపెట్టుకుందాం. ప్రతి ఒక్క ఉసిరికాయని ఇలాగా ఇవన్నీ ఉసిరికాయలు మనము ఇప్పుడు ఒలిచేసుకుందామండి. చూడండి, ఇలాగ ఉసిరికాయలను మొత్తము ఒలిచేసుకున్న తర్వాత వీటిని ఎలా చేసుకోవాలో మనము చూసేద్దాం. ఓకే, ఇలా ఒలుచుకొని వద్దాం. ఇప్పుడు
మీకు అన్నీ ఇలాగా చాకుతో తీయడం కష్టంగా అనిపిస్తే ఇలాగా మనం గుండ్రాయితో కూడా దంచుకోవచ్చు. ఎందుకంటే ఇలాగ తీయడం అందరికీ ఇప్పుడు చూడండి, ఇవి తీయడానికే నాకు దాదాపు ఒక 20 నిమిషాలు పట్టింది. ఇలాగ తీయడానికి కష్టం అనుకుంటే ఇలాగా ఒకటి కింద పెట్టుకొని ఈ గుండ్రాయితో కూడా దంచుకోవచ్చు నీట్గా.
చూడండి, 2 దెబ్బలు వేస్తే ఇలాగా విడిపోతుంది. Easy method. అలాగే చాకుతో తీయాలని ఏం లేదండి. ఎలాగ మనం వీటిని మిక్సీ చేసుకుంటాం కనుక ఈజీగా ఈ విధంగా కూడా ఒక 2 దెబ్బలు వేసామంటే ఇలాగా చిరిగిపోతాయి. చూడండి, ఈజీగా వచ్చేస్తున్నాయి. రాని వాటిని మనము చాకుతోని తీసేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగానే ఇలాగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలాగ అన్ని ముక్కలు కొట్టి పెట్టుకుందాం. ఈజీగా వచ్చేస్తుంది, త్వరగా కూడా అయిపోతుందండి. ఇవన్నీ ఎలాగ మిక్సీ పట్టుకుంటాం కనుక ఈజీ మెథడ్. మంచిగా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్న బండ పైన ఎక్కడ తడి లేకుండా ఆరనీయాలండి. ఇలాగా అన్నీ తీసి పెట్టుకుందాం. ఓకేనా? చూడండి, ఎంత ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది కదా. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఉసిరికాయలను ఈ విధంగా అన్ని ముక్కలుగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటికి 100 గ్రాముల ఉప్పు, అలాగే పసుపు, కిలోకు 200 గ్రాముల ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను ఇది హాఫ్ కేజీనే కనుక 100 గ్రాముల ఉప్పు మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఫస్ట్ కొద్దిగా ఉసిరి ముక్కలు, ఈ విధంగా ఉసిరి ముక్కలను వేసుకుందాం. ఇలాగ ఉసిరి ముక్కలను వేసుకొని కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు కొంచెం బరకగా పట్టుకొని వద్దాం. ఇవన్నీ ఇంకా వేసుకుందామండి. మిక్సీ జార్లో 2 సార్లకు అవుతుంది పెద్ద మిక్సీలో. చాలా ఈజీ. వీటితోని కమ్మనైన పచ్చడి, అలాగే రసం పెట్టుకోవచ్చు, పులిహోర, పప్పు ఇవన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడం అయిపోయింది కదా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇప్పుడు ఒక గ్లాస్ జార్లో వేసి పెట్టుకోవాలి. నేను బౌల్లో వేసుకొని అది ఇది రెండు పట్టిన తర్వాత మిక్స్ చేస్తాను. చూడండి, ఇలాగ బరకగా పట్టుకుంటే పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు. 1 ఇయర్ పాటు నిల్వ ఉండే ఉసిరి తురుము. ఇప్పుడు ఇదంతా ఒక గ్లాస్ బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ మిగతావి ఉసిరికాయలు కూడా వేసేసుకుందాం. మీలో ఎంతమందికి ఈ ఉసిరి తొక్కు తెలుసో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మిగిలిన పసుపు, ఇప్పుడు ఈ హాఫ్ గ్లాసు ఉప్పు ఉంది కదా, ఇది కూడా వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. మనకు అన్ సీజన్లో ఉసిరికాయలు కావాలన్నప్పుడు దొరకవు కదా, ఇలా చేసి పెట్టుకొని బయట కూడా పెట్టుకోవచ్చు. బయట పెట్టుకుంటే కలర్ చేంజ్ అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇప్పుడున్న కలరే అలాగే ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇది కూడా మిక్సీ పట్టుకుందాము.
ఒకసారి మళ్ళీ మెత్తగా చేసుకొని కలుపుకొని, దీంట్లో ఉప్పు ఉంటుంది కనుక మనం చట్నీ కానీ పప్పు కానీ చేసుకునేటప్పుడు ఉప్పు చూసి వేసుకోండి. ఆల్రెడీ దీంట్లో ఉంటుంది, ఎక్కువ ఏం అవసరం పట్టదు. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొస్తా. ఇప్పుడు అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇంతకుముందు పట్టుకునేది ఉంది కదా, ఇది అంతా మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకొని వద్దాం. సాల్ట్ బాగా కలవడానికి ఇలాగా అది ఇది రెండు కలుపుకొని మిక్సీ చేసుకొని వద్దామండి. చూడండి, ఉసిరి తురుము రెడీ అయింది. ఇది మన ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే గ్లాసు జార్లో పెట్టుకుంటే బాగుంటుందండి. ఇలాగా బరక బరకనే పట్టుకోవాలా, మెత్తగా పట్టుకోవద్దు, పంట కింద తగులుతుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంతో కొద్దిగా పచ్చడి చేసి చూపిస్తాను మీరు రోటి పచ్చడి ఎలా నూరుకోవాలనేది. ఇప్పుడు ఒక గ్లాస్ జార్లో వేసుకుందాం ఇది. ఇప్పుడు చూడండి, ఇది ఎయిర్ టైట్ గ్లాస్ కంటైనర్. ఇది సీసాలో పెట్టుకుంటే ఇది బాగా నిల్వ ఉంటుంది. ఇలాగా స్టోర్ చేసుకుందాం, 1 ఇయర్ పాటు ఉంటుందండి ఇది నిల్వ. ఎంత బాగుంటుందో ఈ ఉసిరికాయ తురుము అయితే గన పులిహోర భలే బాగుంటుంది. ఈ పులిహోరకు ఉప్పు అస్సలు వేసుకోవద్దండి. ఒక 2 స్పూన్ల అది తురుము వేసుకొని మనము ఎలా చేసుకుంటామో నూనె పోసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసిన తర్వాత అన్నం వేసి ఇది వేసి అన్నం వేసి కలుపుకోవడమేనండి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, ఆల్రెడీ దీంట్లో ఉంటుంది కనుక. ఇలాగా ఇదంతా సర్ది పెట్టుకోండి. ఇట్లా సీసాకి ఇలాగా చూడండి, ఇలా ఒత్తి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది మనకు ఎప్పుడు. మొత్తం సీసాలో ఇలాగా పెట్టేసుకుందాం. చూడండి, ఇలాగా గ్లాస్ జార్లో వేసి పెట్టుకున్నాను. దీంట్లో ప్లాస్టిక్ స్పూన్ వేసుకోండి, స్టీల్ స్పూన్ వేసుకుంటే చిలుము వచ్చేస్తుంది. ఇలాగ టైట్గా ఉన్న జార్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరి తొక్కు అనొచ్చు, ఉసిరి తురుము అండి. ఇప్పుడు మీకు పచ్చడి చేసి చూపిస్తాను అన్నాను కదా, ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు పచ్చడి చూసేద్దాం. మనము ఉసిరికాయ తురుముతోని పచ్చడి చేసుకుందాం. మనకి ఎప్పుడైనా ఉసిరికాయ పచ్చడి తినాలనిపిస్తే ఇలాగ స్టోర్ చేసుకున్న దాంతో నేను ఒక చిన్న కప్పు ఉసిరి తురుము, ఇంతకుముందు చేసుకున్న ఉసిరి తొక్కు తీసుకుందామండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలొస్తే అప్పుడు ఉసిరికాయ పచ్చడి చేసుకొని తినొచ్చు. ఈ ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు కానీ నువ్వులు కానీ, నేను పల్లీలు తీసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఇవి వేసి ఇప్పుడు మనం చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీంట్లో ఉప్పు ఉంటుంది కనుక పచ్చడిలో అస్సలు ఉప్పు వేసుకోకండి, చూసి వేసుకోండి అవసరమైతేనే. ఓకే, ఇప్పుడు చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పల్లీలు వేసి వేయించుకుందాం. పల్లీలు కొన్నే తీసుకున్నానండి, ఎందుకంటే చట్నీ కూడా కొద్దిగానే ఉంది కదా.
చూడండి, పల్లీలను ఈ విధంగా ఆయిల్ లేకుండా దోరగా వేయించుకుందాం. పల్లీలు బాగా వేగాలండి, పచ్చిగా ఉంటున్నాయి. కొద్దిగా స్టవ్ పెంచేసుకుందాం. నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఎండుమిర్చి వేసి వేసుకోవచ్చు. నేను ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటుంది చట్నీ. ఒక్కసారి వేడి వేడి అన్నంలో ఒక స్పూను ఉసిరికాయ చట్నీ వేసుకొని తింటే ఇన్స్టెంట్ చట్నీ అన్నట్టు అప్పటికప్పుడు ఎంత బాగుంటుందో. పల్లీలు వేగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, పల్లీలు వేగిపోయినాయి. ఇలా వస్తే చాలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. చల్లగా అయ్యాక వెయిట్ చేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం చూడండి పచ్చిమిరపకాయలు, ఈ ధనియాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం. అంతేనండి. ఘాటు వస్తుందని చిమ్మి వేశాను. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇంతకుముందు ఈ పల్లీలను కూడా దీంట్లోనే వేసి కలిపేసుకొని అన్నీ ఒకటేసారి పట్టేసుకుందామండి. వేయించిన కదా, ఎందుకంటే పల్లీలు సరిగా వేగవు కనుక ముందుగా వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా చల్లగా అయినాక మిక్సీ వేసుకుందాం, ఎల్లిపాయలు వేసి. చూడండి, ఇవన్నీ చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవన్నీ వేసి పొడి చేసుకొని వద్దాం. ఉప్పు అస్సలు వేసుకోవద్దండి, మర్చిపోయి పొరపాటున కూడా వేసుకోవద్దు. ఎంత బాగుంటుందో ఇది పచ్చడి. నీళ్లు వేసుకొని రుబ్బుకోవచ్చు మిక్సీలో, అలాగే మనము నీళ్ళు లేకుండా కూడా వేసుకోవచ్చు. నీళ్ళు వేసుకుంటే ఒక 3 డేస్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5 డేస్ ఉంటుంది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. వెల్లుల్లిపాయలు వేసినాను కదా, మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. చూడండి, దీంట్లో ఇంతకుముందు ఉసిరి తొక్కు ఉంది కదా, అది వేసుకుందాం. వేసుకొని ఇలాగ కలుపుకొని మిక్సీ పట్టుకొని వస్తాం. చూడండి, కొద్దిగా నీళ్లు వేద్దాం. ఇది ఇన్స్టెంట్ పచ్చడే కదా, నిల్వ ఉండేది ఏం కాదు కదా, అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ ఉసిరికాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా చేయాలో చూపిస్తున్నాను, ఈ తొక్కు వల్ల లాభం ఏంటో అనేది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకొని వద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చాను, చూసేద్దాం. వావ్, ఒకసారి టేస్ట్ చూద్దామా, ఉప్పు అవి సరిపోయిందా లేదా అనేది ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను ఏ విధంగా.
భలే ఉందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఈ పచ్చడి మనం ఒక బౌల్లో వేసుకుందామండి. ఇది తాలింపు వేసుకుందాం, చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకున్నా కానీ దీంట్లోనే పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మ కమ్మగా, వగరు వగరుగా చాలా బాగుంటుంది. జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, ఎప్పుడైనా మనకి ఇలాగ రోటి పచ్చడి ఉసిరికాయ తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది తాలింపు వేసుకుందాము. ఇప్పుడు చట్నీ తాలింపు వేసుకుందాం అన్నాను కదా, స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. పచ్చడికి తగినంత ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు చూడండి నూనె కాగింది. తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇది పోపు వేగిన తర్వాత ఈ చట్నీలో వేసుకుందామండి. ఇక్కడ చూడండి, చట్నీలో చూడండి, ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయింది. చట్నీలో వేసుకొని మూత పెట్టేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు తాలింపు వేసుకున్నాం కదా, వావ్ గుమగుమలాడిపోతుందండి. ఇదంతా కలిపేసుకుందాం. ఎండుమిరపకాయలు ఇలా మాడితే ఒక్కొక్క ఎండుమిరపకాయ అన్నంలో పెట్టుకొని తింటుంటే ఉంటుంది, ఎంత బాగుంటుందో. చట్నీ రెడీ, ఉసిరికాయ ఇన్స్టెంట్ పచ్చడి. ఇప్పుడు మనము అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తిందాం, ఎలా ఉందో చూడండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా గుంట చేసుకొని నెయ్యి వేసుకొని ఈ చట్నీలో నెయ్యి, అలాగే ఇది అన్నంలో.
చూడండి ఉసిరికాయ పచ్చడి ఇప్పుడు ఇన్స్టెంట్గా చేసుకున్నాం కదా, అన్నంలో ఏ విధంగా ఉందో టేస్ట్ చూసి చెప్తానండి. చాలా అద్భుతంగా ఉంది. కమ్మ కమ్మగా జ్వరం వచ్చినప్పుడు, అలాగే ఎప్పుడైనా ఉసిరికాయ పచ్చడి తినాలంటే ఉసిరికాయ ఎప్పుడు దొరకదు కదా, సీజన్లో దొరికినప్పుడు ఇలాగ తురుము చేసి పెట్టుకుంటే ఉసిరికాయ పచ్చడి చేసుకోవచ్చు, ఉసిరికాయ రసం చేసుకోవచ్చు, ఉసిరికాయ పులిహోర చేసుకోవచ్చు, ఉసిరికాయ పప్పు చేసుకోవచ్చు. ఇన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఒకసారి తిందాము ఎలా ఉందో. వావ్, అద్భుతంగా ఉందండి, ఎంత బాగుందో. మీరు ఒకసారి ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి.
బాయ్. చూడండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరి తురుముతోని ఇన్స్టెంట్ ఉసిరికాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏదో ఇప్పుడు అన్ని మనం వీడియోలో చూసేద్దాం కదా. ఇప్పుడు 1 ఇయర్ పాటు నిల్వ ఉండే ఉసిరికాయ తురుము. మీరే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను.